Hi viewers, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అసలు జనాలు Chandrababu నాయుడు పట్ల చూపిస్తున్నటువంటి ఆదరణ చూస్తూ ఉంటే ఇక ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఎందుకంటే ఈరోజు హెచ్బిడి హ్యాపీ బర్త్డే బాబు అన్న హ్యాష్ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ ట్విట్టర్, that means ఎక్స్లో ఏ రకం ట్రెండ్ అవుతుందంటే సేమ్ అదే రిమైనింగ్ ఫేస్బుక్లో కావచ్చు మిగతా అట్లా ట్రెండ్ అవుతుందంటే ఏదో సినిమాలో చెప్తారండి, మొన్న Chandrababu కూడా అన్నట్టున్నారు, నేను ఈసారి ఎన్నికల్లో పోటీ చేసింది నా కోసం కాదు మీకోసం అన్నట్టు. ప్రజలు కూడా నువ్వు నీ కోసం పోటీ చేయట్లేదు మా కోసం పోటీ చేస్తున్నావు, నువ్వు మాకు కావాలయ్యా అన్నట్టు ఫీల్ అయిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నటువంటి దరిద్రం అరాచకాలు చూసి, రాష్ట్రాన్ని ఒక్క ఛాన్స్ ఎంత సర్వనాశనం చేశాడో చూసి, ఇంకో ఇరవై మూడు రోజుల్లోనే ఎంతో డేట్ ఉంది కదా, రేపు మే పదమూడు కదా ఎలక్షన్, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ మనకు అందుతున్న సమాచారం మేరకు న్యూస్లో వస్తుంది కానీ మా జర్నలిస్ట్ గ్రూప్లో వస్తుంది కానీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి కొంతమంది ఆఫీసర్స్ కూడా ఎన్నాళ్ళు జగన్ యొక్క చెంచాలుగా ఉన్నటువంటి కొంతమంది కూడా Chandrababu నాయుడు, లోకేష్, రమణ మరికొంతమంది టచ్లోకి వెళ్తూ అసలు ఏం జరుగుతుంది ఏంటి మొత్తం అప్డేట్స్ ఇస్తూ ఉన్నారట. అంటే రేపు రోజు వచ్చి రాగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకూడదు. ఎందుకంటే లోకేష్ అన్నాడు కదా రెడ్ డైరీలో మొత్తం నోట్ చేస్తున్నాను బాబు అని, ఎవరిని వదిలిపెట్టను అని చెప్పేసి. అలా పోలీసులు కూడా ఇప్పుడు నెమ్మదిగా Chandrababu నాయుడికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. జనాలు మాత్రం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని. ఈరోజు Chandrababu నాయుడు యొక్క జన్మదినం అన్నప్పుడు డెబ్బై ఐదు వసంతాలు, డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఆ మనిషి స్క్రిప్ట్ లేకుండా చదువుతున్నాడు, ఎండల్లో స్పీచ్లు ఇస్తా ఉన్నాడు, ఎంత దూరమైనా సరే జనాల కోసం నేను ఉన్నా అంటున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు పరదాలు లేకుండా బయటకు వచ్చేవాడు, పక్కూరు కూడా హెలికాప్టర్లు వెళ్ళేవాడు, ఇప్పుడేమో ఈ బస్సులో వచ్చేసి ఏసీ బస్సులో యాత్ర అంటున్నాడు. అదేమంటే నన్ను చంపడానికి ప్రయత్నిస్తాను, నన్ను హత్యాయత్నం చేశారంటూ ఆ గులకరాళ్ళు ఎవరో మళ్ళీ అమాయకులు ఇరికిస్తా ఉన్నారు. సో నేను చెప్పదలసింది ఒకే ఒకటి, మరలా చెప్తున్నా, Chandrababu నాయుడు ఎన్నికల్లో నించోవటం ఆయనకు అవసరం కాదు, మనకు అవసరం. అటువంటి వాడు ఏపీకి అత్యవసరం. ఈ విషయం లోకేష్కి తెలుసు, అఫ్కోర్స్ నాన్న లోకేష్ పక్కన పెడదాం, ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. అందుకే ఎప్పుడో చెప్పున్నాడు, ఎన్ని అడుగులు దిగైనా సరే నేను పొత్తులో భాగంగానే ముందుకెళ్తా, పులులు సింహాల్లాగా మేము సింగిల్గా రటేట్ మాకు దావద్దు, మేము అడవుల్లో జంతువులాగొద్దు, మేము కలిసే వస్తాం, ఈ వైసీపీని ఇంటికి పంపుతాం, మంచి చేస్తే పొగిడేవాళ్ళం, మంచి అనేది అసలు ఎక్కడ కనిపించలేదు కదా అని చెప్పేసి అతను కూడా అదే అన్నాడు, బీజేపీలో అదే అంటున్నారు. సో వీడికి ఇంట్రెస్ట్ అర్థమైందా? ఈరోజు పబ్లిక్ ప్లాట్ఫామ్లో కానీ సోషల్ మీడియాలో కానీ Chandrababu యొక్క జన్మదినాన్ని ఎవరైతే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పు చేశామయ్యా మనం నీకు ఓటు వేయకుండా అనుకున్న వాళ్ళు కొంతమంది, ఈసారి మమ్మల్ని గెలిపించుకొని తీరుతామనుకున్న మరికొంతమంది, నువ్వు రావాలి ఏపీ బాగుపడాలి అన్నట్టుగా ఇంకొంతమంది. అదే నాకు ఈరోజు కనిపించింది అనిపించింది. మార్నింగ్ వీడియోలో కూడా అదే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చా. Nineteen ninety five to two thousand four Chandrababu Naidu ఉన్నప్పుడు ఏం చేశాడు, టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి two thousand nineteen Chandrababu Naidu ఉన్నప్పుడు ఏం చేశాడు, టూ థౌసండ్ నైన్టీన్ నుంచి two thousand twenty four Jaganmohan Reddy ఏం చేశాడు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కటన్నా అబద్ధం ఉంటే చెప్పడానికి కూడా నేను చెప్పాను. ఇప్పుడు అదే అంటున్నా, Chandrababu నాయుడు ఏపీకి ముఖ్యమంత్రి కావడం అత్యవసరం.